అమరవీరుడు మురళీనాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు వైసీపీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. సత్తెనపల్లి వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో యుద్ధం జరుగుతుంటే మన రాష్ట్రంలో కక్ష సాధింపులు జరుగుతున్నాయని అన్నారు. లేని లిక్కర్ స్కామ్ ని సృష్టించి వైసీపీ వారిపై కక్ష సాధిస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా వారిని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మన రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది. విడదల రజనీ అనుచరుడిపై కేసు పెట్టిన ఒక్క గంటకే అరెస్టు చేశారు. విడదల రజనీ పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరు దారుణం. పోలీసుల తీరును వైసీపీ ఖండిస్తుందని తెలిపారు.
పదకొండింటికి అయితే గంటన్నరలో వాళ్ళు వచ్చి అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కనీసం ఏడేళ్ళ లోపల శిక్ష పడే ఏ కేసుకైనా వాళ్ళు మనకు ముందు నోటీస్ అని ఇవ్వాలి గవర్నమెంట్, అంటే మన కోర్టు రూల్స్ ప్రకారం. అవి ఏవి పాటించట్లేదు. కేసు సాయంత్రం ఎఫ్ఐఆర్ ఎయిటీకి ఫైల్ చేశారు. అంటే ఏంటి దాకా ఫిర్యాదు ఏంటో దాని వివరాలు ఏంటో కూడా ఆరోపణలు ఆరోపణలు ఏంటో కూడా తెలియదు మనకి. ఏదైనా ఏడు అంటే ఆ కేసు ఎట్లాంటిది, ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంటుంది శిక్ష, ఏడు ఏడు సంవత్సరాల కన్నా తక్కువ ఉంటుంది శిక్ష అని కూడా వాళ్ళకి ఇంకా క్లారిటీ లేదు. ఏడు సంవత్సరాల కన్నా శిక్ష ఖచ్చితంగా లోపల ఉంటే మన సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం కానీ కోర్టు రూల్స్ ప్రకారంగా ముందే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి. అట్లాంటి ఏమీ పాటించలేదు. మన వైసీపీ ఎంపీటీసీ అయిన కల్పన గారిని, దళిత మహిళ, ఆమెని అర్ధరాత్రి మూడు గంటలకు అరెస్ట్ చేయడం, ఇరవై మంది పోలీసులు వెళ్ళి. సో ఎటు పోతుంది ఇదంతా, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మరీ ఇంత ఘోరంగానా? నైటీ మీద ఉన్న లేడీని కనీసం శారీ చేంజ్ చేసుకునే టైం కూడా ఇవ్వలేదు. నేను శారీ మార్చుకొస్తాను దాన్ని కూడా ఒప్పుకోలేదు. మళ్ళీ చెప్పడానికి పొద్దున ఆరున్నర అరెస్ట్ చేశారని చెప్పారు. రాత్రి మూడింటికి తీసుకెళ్ళింది. ఇరవై మంది జనాలు ఒక్కసారి వెళ్ళి ఒక లేడీని అర్ధరాత్రి మూడింటికి తీసుకెళ్ళడం అది మరీ ఘోరం. ఇవన్నీ ఇంతకుముందు ఎప్పుడు జరగనివి. నెక్స్ట్ ఇవన్నీ చూస్తుంటే నెక్స్ట్ టైం వాళ్ళకి మళ్ళీ ఇది రిపీట్ అయిందిగా, వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ ఏ వాళ్ళకి మళ్ళీ వెనక్కి జరుగుతాయిగా. ఆ ఆలోచనలు కూడా లేకుండా ఎట్లా పడి ఎట్లా అసలు ఎట్లా ముందుకు వెళ్తారో అర్థం కావట్లేదు.